శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ధర్మ సోపానానికి స్వాగతం. మనం పొద్దున లేస్తూనే ఉరకల పరుగుల జీవితం, ప్రతిరోజు ఏదో ఒక విషయం గురించి ఆందోళన. మన రోజుని భగవత్ చింతనతో మొదలు పెడితే రోజంతా మనకు ఎదురయ్యే సమస్యల్ని, సవాళ్ళని ఎదుర్కొనే ఆధ్యాత్మిక శక్తి మనకు తోడవుతుంది. అందుకే మనం ఈరోజు ప్రభాత శ్లోకాలు అంటే నిద్ర లేవగానే మనం చదువుకోవాల్సిన రెండు ముఖ్యమైన శ్లోకాలని నేర్చుకుందాం. ముందుగా మొదటి శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మీః కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనం. అంటే మన రెండు అరచేతుల పై భాగంలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మన అరచేతుల మధ్య భాగంలో సరస్వతీదేవి ఉంటుంది. అదే మన అరచేతుల కింది భాగంలో గౌరీ అంటే పార్వతీదేవి ఉంటుంది. ప్రభాతే కరదర్శనం, అటువంటి పవిత్రమైన మన చేతుల్ని పొద్దునే దర్శనం చేసుకొని నమస్కరిస్తున్నాను అనుకుంటూ ఈ శ్లోకం చెప్పుకోవాలి. నేల మీద నిలబడి భూదేవిని ఉద్దేశిస్తూ చదువుకోవాల్సిన రెండో శ్లోకం. సముద్రవసనే దేవి పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదాస్పర్శం క్షమస్వమే. అంటే అమ్మ భూదేవి, నీలో సముద్రాలున్నాయి, నీలో అనేకానేక పర్వతాలున్నాయి, నువ్వు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క భార్యవి. అలాంటి నిన్ను నాకు గతిలేక నా కాళ్ళతో తొక్కుతున్నాను తల్లి, నన్ను క్షమించు అంటూ భూమికి నమస్కరిస్తాం. ఈ శ్లోకాలను మీరు నేర్చుకోండి, మీ పిల్లలకు కూడా నేర్పించండి. స్వస్తి.